క్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభాభివందనములండి. ఈరోజు చక్కటి పాఠాన్ని మనం నేర్చుకోవడానికి సిద్ధమవుతుండగా ముందుగా చిన్న ప్రార్థనతో ముందుకు వెళ్దామండి. కృప కలిగిన మా కన్న తండ్రి, నీకే వేలాది కోట్లాది స్తోత్రములు నా కన్న తండ్రి. దేవా, ఇచ్చిన సమయాన్ని బట్టి వందనాలు నాయన. దేవా, నీవు ఏ మాటలైతే తెలియపరచడానికి సిద్ధపరిచి ఉంచావో నాయన, నీ పిల్లలైన వారికి అర్థమయ్యే రీతిలో తెలియచేయడానికి తగిన సహాయము నీవు దయచేసి పెట్టమని క్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాం మా కన్న తండ్రి, ఆమేన్. పాఠము: మత్సరము ఎముకలకు కుళ్ళ, అసూయ ఆరోగ్యానికి హానికరమ. అయితే బైబిల్లో అనేక సందర్భాలు, అన్ని విషయాల్ని కూడా దేవుడు బైబిల్లో తెలియచేస్తూ ఉన్నాడండి. మనకి ఆరోగ్య సూత్రాలతో పాటు ఆత్మీయంగా ఎదుగుదలకు కూడా ఏ విషయాలు అవసరమా అన్నది దేవుడు మనకి ప్రతి విషయాన్ని కూడా తెలియచేస్తూ ఉన్నాడు. అందులో ఒక పాఠం ఏంటంటే, మత్సరం అనేది ఎముకలకు కుళ్ళ, అసూయ ఆరోగ్యానికి హానికరమ. దీని యొక్క అర్థాలు ఏంటంటే చాలా రకాలుగా వస్తూ ఉంటాయండి. మత్సరము, కోపము, ఈర్ష, ద్వేషం, చెడ్డ కండ్లు, విషపు చూపు, కడుపు మంట, వారవలేనితనం, ఇలా చాలా రకాలైన అర్థాలను కలిగి ఉంటుందండి. అయితే మనిషికి ఈ యొక్క అసూయ అనేది ఏం చేస్తూ ఉంటుందంటే, మనకి లేనిది ఎదుటి వారిలో చూసినప్పుడు కలిగేది అసూయ అండి. ఒక గిన్నెడు పాలల్లో ఒక్క విషపు చుక్క గనక వేస్తే పాలన్నీ కూడా విషమైపోతాయి. అలాగే మన యొక్క శరీరంలో ఒక్క అసూయ అనేది ఏం చేస్తూ ఉంటుందంటే శరీరాన్ని అంతటినీ కూడా మనకి పాడు చేసేస్తూ ఉంటుందండి. ఎలా అంటే అందులో బంధువులు కానీ స్నేహితులు కానీ ఎవరినైనా సరే చూసినప్పుడు వాళ్ళకి ఏమవుతుందంటే ఒక జలసి అనేది రావడం జరుగుతుందండి. అందుకనే దేవుడు మనకి చక్కటి మాటను తెలియచేస్తున్నాడండి. గలతీయులకు రాసిన పత్రిక, పౌలు గారు గలతీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 19 నుండి చూసుకున్నట్లయితే, శరీర కార్యములు స్పష్టమై ఉన్నవి, అవేవనగా జారత్వము, అపవిత్రత, కాముకత్వము, విగ్రహారాధన, అభిచారము, ద్వేషములు, కలహములు, మత్సరములు, క్రోధములు, కక్షలు, భేదములు, విమతములు, అసూయలు, మత్తతలు, అల్లరితో కూడిన ఆటపాటలు మొదలైనవి. వీటిని గూర్చి నేను మునుపు చెప్పిన ప్రకారము ఇట్టి వాటిని చేయువారు దేవుని రాజ్యమును స్వతంత్రించుకొనరని మీతో స్పష్టంగా చెప్పుచున్నాను. అంటే శరీర కార్యాలంటే ఇందులోనే మనకి అసూయ అనేది, దీనివల్ల ఏమవుతుందంటే అసూయ చేతను భేదములు, కక్షలు ఇటువంటివన్నీ కూడా కలిగి ఉంటారని మనం ఇప్పుడు బైబిల్ గ్రంథం నుంచి ఈ ఆ యొక్క అసూయ కానీ, కక్షలు కానీ, కోపము కానీ కలిగి ఉండటం వల్ల ఏం జరిగిందా అన్నది కొంతమందిని గురించి మనం తెలుసుకుందామండి. మొదటగా మనం ఆదికాండము 5వ అధ్యాయము, ఆదికాండము 4వ అధ్యాయము 5వ వచనం నుంచి చూసుకున్నట్లయితే, కయ్యేనును అతని అర్పణను ఆయన లక్ష్య పెట్టలేదు కాబట్టి కయ్యేనుకు మిక్కిలి కోపము వచ్చి అతడు తన ముఖమును చిన్నబొచ్చుకొనగా. అంటే ఇక్కడ కయీను హేబెలు సందర్భం అండి. కయ్యేనికి ఏమైందంటే కోపం వచ్చిందంట. ఎందుకని వచ్చిందంటే దేవుడు అతని యొక్క అర్పణను స్వీకరించలేదు కాబట్టి తన తమ్ముడి మీద పగపట్టి అతడు పొలంలో ఉన్నప్పుడు అతని మీద పడి చంపివేయడం. ఇలా అంటే అతడికి ముందుగా ఏమొచ్చిందండి, దేవుడు ఎప్పుడైతే తన యొక్క అర్పణని స్వీకరించలేదో వెంటనే అతనిలో కలిగింది ఏంటంటే జలసి వచ్చిందండి. అంటే నాకన్నే నా తమ్ముడిని దేవుడు అర్పణ తీసుకున్నారు, అతడు గనక నా తమ్ముడే కదా అని నిజంగా ఆ ప్రేమతో మా ఇద్దరిలో ఎవరో ఒకరిది తీసుకున్నారు కదా, ఏదైనా దీవెనే కదా అని అనుకుని ఉంటే ఇంతవరకు కూడా చెప్పుకోవాల్సిన అవసరం కూడా మనకు ఉండదండి. ఆనాడు హేబేలు చనిపోవాల్సిన అవసరం కూడా వచ్చేది కాదేమో. కానీ అతడు జలసి కోపంతో ఏం చేశాడంటండి, అతన్ని చంపేశాడు ఆ కోపంలోనే. కాబట్టే అక్కడ ఏం జరిగిందో మనం చూసుకున్నట్లయితే, కయీను తన తమ్ముడైన హేబేలుతో మాట్లాడిన వారు పొలములో ఉన్నప్పుడు కయీను తన తమ్ముడైన హేబేలు మీద పడి అతన్ని చంపెను. అంటే ఇక్కడ ఏం చేశాడండి, తమ్ముడిని చంపేశాడంట ఈ యొక్క ఈర్ష్యతో. మరి అతడు ఏమైనా సాధించాడా ఆ కోపంతో ఏమైనా అంటే, దేవుడు ఏం చేశాడండి, దేశ దిమ్మరవై ఉంటావని అతన్ని శపించడం జరిగింది. అసూయ వలన పొందుకునేది ఏంటంటే కయీను శాపాన్ని పొందుకున్నాడు. మరొక సందర్భాన్ని కూడా మనం చూసుకున్నట్లయితే బైబిల్ గ్రంథంలో నుంచే యోసేపు గారండి. యోసేపు మీద అన్నదమ్ములు పగపట్టడం అంటే వీళ్ళంతా ఎవరంటే యాకోబు యొక్క కుమారులు. యాకోబు గారికి 11వ కుమారుడు ఎవరంటే యోసేపు గారండి. ఇతడంటే చాలా ఇష్టం. అతని కోసం ఒక చక్కటి అంగీని కుట్టించడం, వీరందరికీ కూడా అంటే మిగిలిన అన్నదమ్ముల కంటే తిన్ని ప్రత్యేకంగా చూడడం. అతడు కూడా ఏం చేసేవాడు, కళల గురించి చెప్పడం, మీరందరూ కూడా నాకు దాసులై ఉంటారన్నట్టుగా చెప్పడం. ఆ మాటలు విని వీళ్ళు పగ పెట్టుకొని ఏం చేశారో ఒకసారి ఆది కాండము 37వ అధ్యాయం ఆదికాండము 37వ అధ్యాయము 4వ వచనం నుంచి చూసుకున్నట్లయితే, అతని సహోదరులు తన తండ్రి అతన్ని అందరికంటే ఎక్కువగా ప్రేమించుట చూచినప్పుడు వారు అతని మీద పగపట్టి అని అంటే వారికి అసూయ వచ్చిందంటండి. తన తమ్ముణ్ణి ఎక్కువగా ప్రేమించడం తండ్రి అనేది. దానివల్ల వారు సంపాదించుకున్నది ఏంటండి అంటే, తర్వాత ఏం చేశారంటే ఆ యొక్క యోసేపుని ఆ యొక్క యాకోబు గారు వెళ్ళి వారు ఏం చేసేవారంటే ఆ యొక్క గొర్రెలను మేపడానికి వెళ్తారు దూర ప్రాంతానికి. వెళ్ళినప్పుడు యోసేపు గారినేమో తన తండ్రి అయిన యాకోబు గారు అన్నదమ్ముల క్షేమ సమాచారాన్ని తెలుసుకోమని పంపినప్పుడు అక్కడ అన్నదమ్ములు ముందుగా అతన్ని దూరం నుంచి చూసి ఇతడే కదా కలలు కంటాడు అని చెప్పేసి అతని మీద పగపట్టి అతన్ని చంపాలని అనుకుంటారు. ఇలా అనుకొని ఏం చేస్తారంటే మిద్యానీయులకి అమ్మేయడం, ఇంకా ఐగుప్తునికి అతన్ని పంపించడం జరుగుతుంది. అంటే ఈ యొక్క అసూయ చేత వారు ఏం చేశారండి, వారు ఆ యొక్క సాధించింది అయితే ఏమీ లేదు. చివరికి దేవుడు ఏం చేశారంటే అతని అన్నదమ్ముల్ని యోసేపు కాళ్ళ మీద పడేలాగా చేయడం. మరి ఇదేమైనా పగనేమైనా యోసేపు గారు ఉంచుకున్నారా అంటే లేదండి. ఎంతో ప్రేమగా ఏం చెప్తాడంటే తర్వాత చివరికి ఒక్క మాట మనం చూసుకున్నట్లయితే ఆదికాండము 45వ అధ్యాయము 4వ వచనంలో చూసుకున్నట్లయితే ముందుగా 3వ వచనం నుంచి చదువుకుందామండి. అప్పుడు యోసేపు, నేను యోసేపును, నా తండ్రి ఇంకా బ్రతికి ఉన్నాడా అని అడిగినప్పుడు అతని సహోదరులు అతని సముఖమందు తొందరపడి అతనికి ఉత్తరమేమియూ ఇవ్వలేకపోయారు. అంతటి యోసేపు నా దగ్గరికి రండి అని తన సహోదరులతో చెప్పినప్పుడు వారు అతని దగ్గరికి వచ్చిరి. అప్పుడు అతడు, ఐగుప్తునకు వెళ్ళునట్లు మీరు అమ్మివేసిన మీ సహోదరుడైన యోసేపును నేనే. అయినను నేను ఇక్కడికి వచ్చునట్లు మీరు నన్ను అమ్మివేసినందుకు దుఃఖపడకుడి, అది మీకు సంతాపం పుట్టింపనీయకుడి. ప్రాణరక్షణ కొరకు దేవుడు మీకు ముందుగా నన్ను పంపించెను అని చక్కగా అసలు ఆ యోసేపు గారు తన గురించి అంటే దేవుణ్ణి గొప్ప చేస్తూ తన అన్నదమ్ములపై అసూయ లేకుండా ఎంతో ప్రేమగా మాట్లాడినట్టు. ఇదంతా ఎలా వచ్చింది అతనికి యోసేపు గారి కంటే దేవుని ప్రేమను కలిగి ఉన్నాడు కాబట్టి, దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నాడు కాబట్టి. కానీ అన్నదమ్ములపై ఏమాత్రం పగ పెట్టుకోలేదండి. అన్నదమ్ములైతే అతన్ని అమ్మివేయాలని చంపడానికి కూడా వారు ముందుగా వెళ్తారు. కానీ దేవుడు ఎందుకని అక్కడ యోసేపు గారిని అంత గొప్ప చేశారంటే అతని యొక్క వినయ విధేయతలేనండి. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండటం వల్లనే అతడు గొప్పవానిగా దేవుడు అక్కడ నిలబెట్టారండి. కాబట్టి అన్నదమ్ములందరూ కూడా అతనికి సాష్టాంగపడినట్లుగా. మరి పగ వల్ల అన్నదమ్ములైతే ఏమీ సాధించలేదండి. మరి మరొక సందర్భం గురించి కూడా మనం చూసుకున్నట్లయితే సౌలు గారండి. సౌలు గారును దావీదు గారు సందర్భం గురించండి.
మొదటి సమూయేలు రాసిన మొదటి గ్రంథము 18వ అధ్యాయం 7 నుంచి చూసుకున్నట్లయితే, సౌలు వేల కొలదియు దావీదు 10,000 కొలదియు హతము చేసిరనిరి. ఈ మాటలు సౌలునకు ఇంపుగా ఉండనందున అతడు బహు కోపము తెచ్చుకొని, జనులు దావీదునకు 10,000 కొలదియు అనియు నాకు వేల కొలది అనియు స్తుతులు పాడిరే, రాజ్యం తప్ప మరి ఏమి అతడు తీసుకొనగలడు అని అనుకొనెను. కాబట్టి నాటి నుండి సౌలు దావీదు మీద విషపు చూపు నిలిపెను. ఇక్కడ దావీదు గారి సందర్భంలో అండి ఆ యొక్క గొల్యాతుని, అంటే ఫిలిప్తీయుల పక్షంగా నిలబడి గొల్యాతు నన్నొక్కడిని మీరు హతము చేస్తే ఐగుప్తులందరూ కూడా మీకు బానిసలై ఉంటారంటే అక్కడ ఇశ్రాయేల్లో ఎవ్వరు వెళ్ళరండి ముందుకు. ఎందుకంటే అతని ఆకారం ఎంత ఉందంటే 10 అడుగులంత ఎత్తు కలిగిన వాడు, భారీ కాయం కలిగిన వాడుగా అతని రూపాన్ని చూసి ఎవ్వరు కూడా ముందుకు వెళ్ళరండి. అతను ధరించిన ఆ యొక్క చక్కటి అంటే రాజానగర్కి సంబంధించిన వాడు కదండి, రాజదేహ సంరక్షకుడు కాబట్టి చక్కగా అతడు వాటి యొక్క ఆయుధాలు ధరించుకున్నట్టు ఎవ్వరూ ముందుకు వెళ్ళట్లేదు అతన్ని ఎదిరించాలంటే. కానీ దావీదు చాలా చిన్నవాడండి వాళ్ళందరికంటే కూడా. అతడు వెళ్ళి ఆ యొక్క గొల్యాతును ఒక గులకరాయితో దేవుని ప్రార్థించి కొట్టంగానే అక్కడ విజయం సాధించి, నా దేవుడు గొప్పవాడు, నా దేవుని దూషించడానికి వీడెవడు అన్నట్లుగా అక్కడ గొల్యాతుని అనటం, అందరికీ కనబడేటట్లుగా ఏ వస్త్రధారణ కూడా ధరించకుండా యుద్ధానికి ముందుకు వెళ్ళి అతడు గొల్యాతుని చంపి, మరి అక్కడ ఆ యొక్క శరీరంలో ఎక్కడా కూడా అతను కొట్టడానికి చంపడానికి ఏ ఆయుధానికి కూడా నిలువలేదండి. కానీ ఒక్క నుదుటి మీద మాత్రమే ఖాళీ ఉందండి. అక్కడ గురి చూసి వేశాడండి దావీదు. వెంటనే అతడు కుప్పకూలిపోయి 10 అడుగులున్న గొల్యాతుని కూడా దావీదు గారు చంపినట్లుగా ఇక్కడ మనకి తెలియచేస్తూ ఉందండి వాక్యం. అంటే దేవునికి ప్రార్థన చేసి ఎవరైతే ముందుకు వెళతారో దేవుని పక్షాన పోరాడే వాళ్ళకి యుద్ధం యెహోవాదే అన్నట్లుగా దావీదు గారు గొల్యాతు మీద విజయాన్ని సాధించినట్లుగా. అంటే ఇక్కడ అప్పుడు అందరూ కూడా ప్రజలందరూ కూడా దావీదుని గొప్ప చేశారండి. 10,000 కొలదియు సౌలు వేల కొలదియు అని, అంటే రాజుగా ఉన్నాడు సౌలు, కానీ యుద్ధాన్ని చేయడానికి మాత్రం దావీదు గారు ముందుకు వెళ్ళి ఆ యొక్క విజయాన్ని సాధించాడు కాబట్టి జనులందరూ గుర్తించారండి. కానీ సౌలు గారైతే వెంటనే అతడి మీద కోపం, ఒక అలాంటి ఈర్ష, ఎందుకనంటే తనకంటే చిన్నగా ఉన్న అతన్ని పొగడ్డం, అతడికి రాజ్యం నాది కదా, ఇతడు సామాన్యుడు కదా అన్నట్లుగా అక్కడ మనకు అర్థమవుతుందండి. కానీ దేవుడు ఆ యొక్క సౌలుని సౌలు కంటే దావీదు గారిని ఎంతో గొప్పగా దీవించినట్లుగా మనకి సమూయేలు 2వ గ్రంథము 3వ అధ్యాయం 1వ వచనంలో చూసుకున్నట్లయితే, సౌలు కుటుంబకులకును దావీదు కుటుంబకులకును బహుకాలం యుద్ధము జరుగగా దావీదు అంతకంతకు ప్రబలెను, సౌలు కుటుంబం అంతకంతకు నీరసిల్లును. అంటే సౌలు గారు బట్టి అతని కుటుంబం ఇంకా అలాగా నీరసిల్లిపోతూ ఉందన్నమాట. సౌలు గారు కూడా చివరికి ఏమయ్యారంటే అసూయ చేత ఆ యొక్క విషపు చూపు నిలిపిన సౌలు గారు తనను తానే పొడుచుకొని చనిపోయాడండి. ఇక్కడ బైబిల్ గ్రంథంలో మనం ఇప్పుడుకి ఇద్దరు వ్యక్తుల గురించి తెలుసుకున్నాం. మొదటగా కయీను, అతడు ఏమీ కూడా సాధించలేకపోయాడు. ఆ యొక్క అన్నదమ్ముని చంపినందుకు అతడికి వచ్చింది దేశదిమ్మరవై ఉంది అని శపింపబడ్డాడు దేవుని చేత. తర్వాత మనం చూసుకున్నాం ఎవరు, యోసేపు గారు. యోసేపు గారిపై కూడా అన్నదమ్ములు ఎంతో అసూయ చెందారు. కానీ దేవుడు ఏం చేశాడండి, యోసేపును గొప్పగా చేసి రాజు తర్వాత రాజుటంతట వాణ్ణి చేసి ఆ యొక్క అన్నదమ్ముల్ని అతని పాదాల యొద్ద పడేటట్లుగా చేశాడు. ఇక్కడ మూడో వ్యక్తి ఎవరంటే సౌలు. సౌలు ఎంత విషపు చూపు దావీదుపై నిలిపినా సరే దావీదును దేవుడు గొప్ప చేసినట్లుగా మనం చూసాం. అయితే మనము ఈ యొక్క మత్సరం, ఈ యొక్క అసూయ చేత ఏమీ సాధించట్లేదని బైబిల్ గ్రంథం నుంచి తెలుసుకున్నామండి. ఇంకా విషయాల గురించి రేపటి దినాన తెలుసుకుందామండి. Thank you all. God bless you.